వీరవీణ వీరరావా, ఓ వీరరాగమీన కన్నావా, అద్భుత హత హల చెలరేగాల చెలి ఊగాల ఉయ్యాల ఈ వేళలో వీరరాగమీన కన్నావా. చిత్ర, ఎక్కడో గార్ధవ స్వరం వినపడుతుంది చూడవే.
చింతలపై వన్స్ మోర్.
ఏమిట మీకు మీరే పాడుకుని
మీకు మీరే కొట్టుకుంటున్నారు. Once more.
మీకైతే ఎవరో ఒకరు కొడతారు, మాకెవరు కొడతారు?
ఏంటి?
ఏమిటది?
అదే వన్స్ మోరు. అందుకే సంతకాడు ఒక ఆయన పది రూపాయలు ఇచ్చి కొట్టమని, వన్స్ మోర్ కొట్టమని.
ఎందుకు?
ఆయన మా కొట్ల మా పక్కన వాళ్ళు కొట్టాడు.
ఆహా,
మంచి పని చేశాడు.
మేము మేము ఒకటి పెట్టుకున్నాం.
ఏమిటి చింతపండు కొట్ట
కాదక్క, ఉల్లిపాయలు కొట్టు.
ఎప్పుడు కొట్లు గొడవ, రెండో గొడవ తెలియదు వీళ్ళకి. అసోసియేషన్
అంటే ఏమిటి చిత్ర?
పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్.
కాకపోతే అవి పెట్టుకోవచ్చా?
ఇదండి సంగతి. పొద్దున్న పోలీస్ స్టేషన్, పొద్దుకు రైల్వే స్టేషన్, ఇది తప్ప ఏమీ తెలియదు వీళ్ళకి. అందులో నాటకాలు, బూటకాలు, రికార్డింగ్ డాన్సులు ఇలా అనేక చేసుకున్నాం.
అబ్బా,
నాటకం పేరు చెప్పనా?
చెప్పండి.
చెప్పండి.
ఈ రాత్రికి రా.
నోర్మై.
రాత్రికి రా అంటావా? మా అమ్మని పంపిస్తాను, మా అమ్మని పంపిస్తాను, మా అమ్మని పంపిస్తాను.
నాటకం నాటకం పేరు నాటకం పేరేది ఏంటి?
బాలా
మాట మాటకు మీదకి వచ్చేస్తున్నావు. నేను కొట్టలేదు అనుకున్నావా?
ఏ
నేను కొట్టలేకపోయినా పది మంది గుమ్మత్తాలతో కొట్టి చెత్త ఇంటర్ కొట్టున్నావు.
అంత సీలే, పది మంది కదా వంద మంది తెచ్చుకో, నాకు కరాటే వచ్చు.
నాటకం నాటకం పేరుది బాలేదా?
బాలా
ఇంకోటి చెప్పరా? తల్లి పుష్పవతి, పిల్ల గర్భవతి. ఇది నాటకం పేరే.
ఒకటి కూడా మంచి పేరు చెప్పవా?
ఇది నాటకం పేరే.
బాలేదు.
ఇది బాగాలేదు. ఎదురింటి మొగుడు పక్కింటి పిల్లం సినిమా వస్తే ఎగబడి చూస్తారు. నాటకాల పేర్లు ఇలా ఉంటే బాగలేదు.
బావులు
పాట పాడుకుంటారండి.
పాడు.
పాడతారా? ఒక్క పాటకే ఛాన్స్ పాడండి.
రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రబ్బరు రింపల పువ్వులు తెచ్చానే, రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రింపల పువ్వులు రింపల పువ్వులు రింపల పువ్వులు తెచ్చానే, రబ్బరు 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 రింపల తెచ్చానే. నువ్వంటే పడి నువ్వంటే పడి పడి నువ్వంటే పడి నువ్వంటే పడి పడి వస్తానే, నేనంటే పడి పడి వస్తానే, నువ్వంటే పడి పడి నువ్వంటే పడి. ఇప్పుడు వరకు చూడలేదు, ఇంతకు ముందు చూస్తే వాంతి వచ్చేది.
తొందరగా పట్టుకోండి.
ఇప్పుడు భ్రాంతి పుట్టేలాగా తయారైంది చిత్ర.
అబ్బా బాగానే సరసం ఆడుతున్నారు. గాజులు వేసుకుంటాను బాబు, పది రూపాయలు ఇమ్మంటే మాత్రం పీసినారు రూపాయి బిళ్ళవ్వు. బ్రాంతి పడుతుంది బ్రాంతి.
గాజులు వేయించుకుంటావా? వారానికి ఎన్నిసార్లు వేయించుకుంటా?
ఏంటది?
అదే గాజులు. ఇది అన్ని సంగతి. గాజులు కనపడటం చాలు, పిలవటం పిసుక్కోవటం. పిలవ
ఏంటిది?
ఏటా మాటల?
గాజులోడు కనపడతాడా?
ఆ, ఉమ్.
పిలుస్తారా? కింద కామెడీ కూర్చోబెట్టి వేసుకున్నా చెయ్య.
ఏమండి ఎక్కడున్నారండి మీరు? ఇంకా ఎక్కడ చూసినా ఫ్యాన్సీ స్టోర్లే. ఏ చీరకు ఆ చీర మ్యాచింగ్ గాజులు ఇంటికి తెచ్చుకుని మాకు మేమే వేసుకునేది గాజులు.
బావగారు, నేనైతే ఆన్లైన్ షాపింగ్, నేను షాప్ కూడా వెళ్ళక్కలే, మొత్తం సెల్ ఫోన్లో ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాను.
అంటే సెల్ఫ్ సర్వీస్. అదే సెల్ఫ్ సర్వీస్ అంటారు దాన్ని.
కాదు, చెయ్యి ఆన్లైన్లో పెడితే గాజులు ఆడేస్తాడు దానికి పిచ్చి మొహం.
అదే అదే అదే. Ready cash, ready cash.
రూపాయల వర్షం కురిపిస్తారే బావగారు.
వర్షం ఖాళీ చల్లు.
కానివ్వండి.
బావగారు.
చినుకులారాలి నదులుగా సాగి అలలుగా పొంగు నీ ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. మదిని నీవు బయటని నేను మరచిపోబోకుమా మనోదరి యేసుమా. వెయ్యండి, ఎప్పుడో
ఏంటి అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది.
ఎప్పుడు నాకు తెలకుండా అయిపోతుంది.
ఆ
చిత్ర, ఒక కండిషనే, పై జేబులో కావాలా పక్క జేబులో కావాలా?
ఏంటి? అబ్బో, పై జేబులు ఎంత ఉంటాయి, పక్క జేబులు ఎంత ఉంటాయి?
రోజు ఉండ చోటు తెలిస్తే కానీ రేటు దెబ్బతిది.
అస్సలు
పై జేబులు ఎందుకు నా చేతికి వచ్చినన్ని, పక్క జేబులకు నీకు ఇప్పుడు పట్టినన్ని.
ఎవరా? గుప్పుడు గుప్పుడు కావాలి, గుప్పుడు కావాలి.
తీసుకో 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 తీసుకో.
ఏమిటే ఏమైంది?
ఏమైంది?
అది చెయ్యొద్దు, కోసేస్తా.
వద్దులేవే, ఆన్లైన్లో పెట్టే పోద్ది, అది ఎందుకు కోసుకోవడం?
ఏంటి జేబు ఏమో జరిగిందండి గొప్ప తీసి. ఓ లైట్ లైట్ రేపు ఉండని.
ఆహా.
రెడీ క్యాష్ పది సెవెంటీ ఫైవ్ తొంభై వంద.
ఏసేయ్. ఏయ్, అదే ఓహో. తమరి బొంద.
ఈ వందలో నుంచి వచ్చిందా వంద? తీసుకోండి తీసుకోండి.
ఏమా గర్వం, ఏమా పొగరు. శ్రీ మహాలక్ష్మి నా కాళ్ళ కింద తొక్కేస్తే చివరి ఆఖరి దశలో ఈ మాకలపాలెం గ్రామం మొత్తం తిరిగి ఆ వీర వెంకట సత్యనారాయణ స్వామి గుడి ముందర కూర్చుని అట్లో పెసరట్లు అట్లోయ్ మినపట్లు అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అని అట్ల మేస్తావు సుబ్బారావు.
ఎవరు?
నువ్వే
మీరే.
నేను. నేను అట్లా అమ్ముతానా? అట్లా అమ్ముతాను. అర్ధంగా అర్ధరాత్రి ఆంధ్రప్రదేశ్కి సీఎం అవుతాను.
నమస్కారం సీఎం గారు.
సీఎం గారు అయితే
నేనే కనుక సీఎం అయితే చెరువు వంద ఎకరాలు పోరం చేస్తాను.
ఎక్కడుందండి పోరం బోకు?
రికార్డులో ఉంది మాకు తెలుసు.
సరే డబ్బులు తీసి చేతికి.
ఇక మేమే తీసివ్వాలా
మరి మీరు వేస్తే తీయడానికి మీ అబ్బాయి వస్తాడా?
అంటే మీరు వేయమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి.
ఇది మా ఇల్లు, మేమేం చెబితే అది చెయ్యాలి అంతే.
అంతా మీ ఇష్టమే. మా ఇష్ట ఇష్టంతో పని లేదు.
అస్సలు
లేదు.
మాకు ఇష్టం లేకపోయినా తీసేయాల్సిందేనా?
తీసేయాల్సిందే.
అసలు మీరు వేసేదాకా తొందర, తీసేదాకా తొందరే. ఇప్పుడు దాకా వెయ్యి అన్నారు, అప్పుడు తీది అన్నారు. నా ఇష్టం తెస్తాను దీని అంతే.
అమ్మా మమ్మీ రావే, ఏమో సారు
అమ్మ రావే.
ఎక్కడ ఎక్కడుంది మీ అమ్మ?
ఎక్స్ట్రా చేసేస్తున్నాడు.
మా అమ్మ ఎక్కడ ఉంది?
ఇంట్లో లేదు.
ఏ ఎక్కడికి వెళ్ళింది?
ఆవిడ కూర్చున్న ఆయన తీసుకుపోయి తెల్లరగట్ట ఐదు గంటలకు కనవుతాడు. అమ్మనాటం పెట్టుకుని బతకబాకండి, సశక్తి కష్టపడి బతకడం నేర్చుకోండి.
ఆ,
ఆ దేవుడు మెచ్చకపోయినా వంద యాభై ఇచ్చే అభిమానులు
ఆహా,
సరే మీరు తీసి చేతికి ఇవ్వండి.
నా అవస్థ మీరు అర్థం చేసుకోవట్లా.
ఏ
ఏమిటో
గుర్రం వంగి గడ్డి తినడానికి బాధపడదు, పచ్చి గడ్డి పీక్కోవడానికి బాధపడుతుంది.
మరి
అధిగమించిన శరీరం వంగటం కష్టంగా ఉంది. ఎలా తగ్గుద్ది ఇది?
బాగారు నేనే చిట్కా చెప్తున్నా, అది ఫాలో అయ్యారనుకో సిక్స్ ప్యాక్ వస్తుంది. మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుంది,
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోద్దా? నాకు చిన్న డౌటే, మార్నింగ్ చేసే వాకింగ్ తగ్గదు ఇది, రాత్రిపూట చేసే బ్యాటింగ్ ఏమన్నా
తగ్గిపోద్ది బావగారు. ఏంటో మరి?
ఆ బ్యాటింగ్ ఎక్కువైతే బెండింగ్ వచ్చేది, మీరు తీయండి.
తీసేయమంటారా?
నేను బెండ్ చేయనా?
మనస్ఫూర్తిగా.
మీరు వంగి తీయకపోతే నేను వంచుతా.
నేను బెండ్ చేస్తా, నేను బెండ్ చేస్తా.
వంగండి.
జడిసిపోయిన శక్తి
రెడీ రెడీ
తీసేస్తాను, ఆగండి. మీరు తీయమన్నా తీసేస్తాను.
ఆ.
చిత్ర పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
మీ ప్యాంట్ వరస్ట్గా బరస్ట్ అయిపోయింది.
నిజమేనే, చెయ్యి లోపల పోతుంది.
ఆ.
పిన్నిస్ ఉండేవే, పిన్నిసులు లేవా?
లేవు బావగారు పిన్నిసులు.
లేవు.
ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, పిన్నిసులు లేవు.
మా అమ్మ దగ్గర డబ్బులు ఉంది.
ఏమండి, పిన్నీసులు పెట్టుకుంటే గుచ్చుకుంటాయని మా అమ్మ పెట్టుకొనివ్వదు. అన్ని
అన్ని బుక్స్ అండ్ చిప్స్.
జిప్సు హుక్స్ పిన్నీసులు పెట్టుకుంటే గుచ్చుకుంటే సెప్టిక్ అవుతాయని, సెప్టిక్ అయ్యి పెట్టుకోరు మీరు, చూసి పెట్టుకుంటే సెప్టిక్ అని.
అస్సలు మా అమ్మ దగ్గర డబ్బులు మనం గుణపం ఉంది తెమ్మంట.
ఆ.
వద్దులే వద్దులే, మీ అమ్మ సంగతి వద్దులే.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, నాయన నాయన. డా, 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 డా.
రెడీ క్యాష్.
ఆ. ఏయ్, తే, ఏ, ఎవరిదివే?
డబ్బు ఇచ్చాను, డబ్బు ఇచ్చాను, నువ్వు ఆగవే.
డబ్బు ఇచ్చావు, ఏం డబ్బు ఇది? నాలుగు రూపాయి కాసులు చేతిలో పెట్టి పెద్ద వాటేసుకోవడానికి బయలుదేరాడమ్మా.
మీకు ఎంత పెడితే సరిపోతే?
ఆ.
నచ్చినోడు పెట్టకపోయినా బూటుగానే ఉంటుంది, నచ్చనోడు ఎంత పెట్టినా లోటుగానే ఉంటుంది.
ఆ.
నా కోసం ముస్తాబయ్యండి, నా కోసం ముస్తాబయ్యావా?
ఆ.
ఆ భవానీ శంకర్
అబ్బా, ఏయ్, ఆయనతో నీకెందుకు, నీకెందుకు? ఆయన ఇంకేమైనా అన్నావు అనుకో ముక్కు మీద గుద్దుతా.
ఏంటి మీద మీదకి వస్తున్నారు?
బావగారు
ఆత్మరక్షణ కోసం కరాటే ఏమైనా నేర్చుకున్నారా?
మేము సైడ్ చేస్తుంటే మీరే అనవసరంగా మా అమ్మ మా అక్కతో గొడవ పెట్టుకుని చీవాట్లు తిన్నారు. మీకు సీక్రెట్ చెప్పనా? మా అక్కకి ఆ భవానీ శంకర్ గారికి లవ్ ఉంది.
లవ్వా? ఇదండి సంగతి. టీవీ నాది, రిమోట్ ఆడిది, కారు నాది, డ్రైవర్ ఆడు, సొమ్ము నాది, శోభనం ఆడిగా.
అంతే. అవును అవును.
ఆ లవ్ అంటే లవ్, దాన్ని లవ్ అనరు, ఒంట్లో కొవ్వు అంటారు.
ఆ అది ఎక్కువయ్యే గానిగెద్దులో తిరుగుతున్నావు మా ఇంటి చుట్టూ నువ్వు.
ఆడి దగ్గరే ఉంది, మా దగ్గర ఉంది డబ్బు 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 డబ్బు.
ఏమిటో డబ్బు
ఆ మాటకొస్తే ఆడికంటే ఎక్కువ నాకే ఉంది ఆస్తి.
ఏమిటి?
ఓ ఇవాళ ఎంతవరకు తీసుకోండి, రేపు మీ అమ్మని పంపడి చెక్కిస్తా.
మా అమ్మ మా అమ్మ
చిత్ర మీరు ఎంతసేపు అన్నా కొట్టండి, ఆఖరు అరగంట టైం ఏమంటే చీకట్లో నేను కొడతా.
మా అమ్మని ఎలాంటి
ఏం పాపం వెలుతురులో కొట్టలేరా సుబ్బారావు గారు?
కొట్టలేరు, భయం
వెలుతురులో కొట్టలేని ఈక్నెస్.
ఈ క్రస్సు ఏమిటి?
ఏంటి మీ మీ అమ్మని చెక్కడమా?
ఆ
మీ అమ్మని చెక్కేవాడు ఈ ఊర్లో ఉన్నాడా?
లేడు.
అస్సలు లేదు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెక్కు.
ఓ చెక్కు రాసిస్తారా?
చెక్కుపోతే పీకిస్తారు.
మళ్ళీ దాన్ని పీకి గోకి నాకి అనకూడదు, పీకానాలి.
అదే అదే.
ఏమండి సుబ్బారావు గారు మొన్న వచ్చినప్పుడు చెప్పారు, మణి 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 నేను చెన్నైకి వెళ్తున్నాను, అట్నుంచటే కంచి కడతాను, ఇంత అంచు పట్టు చీరలు తెస్తానన్నారు. ఏమండి చెప్పండి,
ఏమండి మీకు చీర తీసి పెట్టా, నీకు లంగా తీసి పెట్టా, మీ అమ్మకి దుప్పటి తీసి
ఏమిటి అందరికి తీసి పెట్టింది?
మూడు తీసి అటమే పెట్టానండి. ఈలో మైదాచుడు చావంటే చావు కాదు, బతుకంటే బతుకు కాదు.
అమ్మా చిత్ర
జబ్బు చేసింది.
అక్క బావగా చెప్పి అని పచ్చి అబద్ధాలు,
నిజమా? నిజమా?
అరా అబద్ధం ఆడం మేము.
నిజం కాదు. నువ్వు అబద్ధం చెప్పావు.
అమ్మా
పొద్దున్నేగా మా అక్క నేను మా అమ్మ మా అక్కన్నపాలెంలో సత్యనారాయణ గుడికి వెళ్ళామా. ఆ సత్యనారాయణ గుడి దగ్గరికి మీ నాన్నగారు కూడా వచ్చారండి.
మయ్యా
మీ అయ్యే వచ్చి మా అమ్మకి అని అలా లాక్కెళ్ళిపోయి ఆ గుడి వెనక్కి గంట సేపు గుస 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 మాట్లాడారండి.
ఎంతసేపే?
గంట సేపు.
పెద్దోళ్ళు కదా, ఎక్కువ టైం కోసం కోసం ఆడతారులే. అరే ఒంట్లో బాగోలేదు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాడు, అక్కడికి వెళ్ళకుండా మీతో పాటు గుడికొచ్చి గుడి వెనక్కి మీ అమ్మ మాయ గుసో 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 అన్నారా. ఆ గుస గుస నుంచి పడింది ఈ గస. అక్కడి నుంచి రావడం రావడం ముండా కొడుకు మాసం ఎక్కాడు. మీరు ముగ్గురు చూడడం వాడు బతికి పట్టగడవనా?
బావగారు మా ముగ్గురు మిమ్మల్ని చూస్తాం కదా రోజు, మీరు ఎప్పుడు మంచం ఎక్కడ చూడలేదే.
ఏమన్నా మీ చల్లాకి చిన్న డౌట్ వచ్చింది తీర్చేస్తాను, మీరు కొంచెం అలా తిరగండి. ఏ ఏంటే మీ ఇంటికి వచ్చే వాళ్ళందరూ మంచం ఎక్కారు, నేను ఎక్కలేదనండి డౌట్.
అవునండి. ఆహా.
నువ్వు ఎక్కమంటే ఇప్పుడు ఎక్కాను. మణి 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 మనం ఎలా ఉండాలంటే సిమెంటు ఇసుకలాగా, నిరుద్యోగం పేదరికంలాగా, డాక్టర్ పేషెంట్ లాగా, పోలీసు ఖైదీలాగా, వ్యభిచారం ఏసులాగా
పో చెప్పు. పోలికలు పోల్చడం కూడా రాదా?
ఎప్పుడు కలిసి మెలిసి ఉండాలి. రెండు ముక్కలు ఒక పాట పాడమని.
అంతే కదా. భలే కుర్రవాడా హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను. భలే కుర్రవాడా హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను. నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను. లా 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 లా.
తొందరగా తొందరగా వచ్చి తొందరగా వచ్చాయి. లేకపోతే మీ అమ్మ మొన్న వస్తుంది రాదులే. మీ అమ్మ మీ అమ్మ మొన్న ఇప్పుడు చచ్చిపోయింది కరోనాలో. మొన్న మంచి మూడులో సరసం అంతా పాడు చేసింది మొన్న. మహా మహా నాయకులు చచ్చిపోతున్నారు, ఈ మొండకు మాత్రం సాగు రావట్లేదు.
అవును, నా ఇంటికి వచ్చే పెద్దల్లుళ్ళు పెద్దదనం అయ్యే వరకు బ్రతికే ఉంటాను నేను. ఇప్పుడు అప్పుడే చావుని కరోనాలు ఈ వైరస్లు మమ్మల్ని ఏం చేయవు.
ఎన్ని కొంపలారుతున్నాం మీరే పెద్ద వైరస్, మిమ్మల్ని ఏం చేస్తాయి?
జావగారిపోయి ముండా కొడుకు వంగిపోయి సరిగా నిలబడలేక ఇన్ని అవస్థలు పడుతూ ఈ కొంపలో ఇంత గంతులేయడం అవసరం ఆయనకు.
ఓ మొండ, మీ కొంపలకు వచ్చినట్టుగా
పెంచడానికి డబ్బులు లేవాడి దగ్గర.
మీ ఎన్ని అవయవాలు ఎన్ని కాళ్ళు వంగిపోయినాయి, చేతులు వంగిపోయినాయా?
చూడండి ఎన్ని ఎన్ని వయ్యారాలు వలకపోతున్నాడు ముండా కొడుకు. నా కొంపకొచ్చి నన్నే చచ్చిపోమంటావా?
అసలు మీ కొంప మీ కొంపకు వచ్చేలోడికి అన్నీ వంగిపోతాయి మొత్తం అవయవాలు.
మరి తెలిసిన తెలుసుకున్నాడు, వంగిపోతాను తెలిసినప్పుడు రాకుండా మానేయాలి కదా.
అదేంటి తొంభై సంవత్సరాలు ఉంటుంది పరిచయం.
అది నీ పరిచయం తగలట. ఏం పరిచయం ఇక్కడ, ఏం కనకార్యం చేసావని నువ్వు, ఏం సాధించావని?
పరిచయం నీకు అలాగే ఉంటుంది. మా మా మాలాంటి యువ మాలాంటి యువకులను చూసుకోకుండా తెలుస్తుంది.
దిక్కుమాలిన ముండా కొడక. ఎంత అందంగా ఉండేవాడండి, ఎంత అలంకారం, అన్ని వ్రేళ్ళకన్ని ఉంగరాలు, మెడ నిండా గొలుసులు, జోబుల నిండా డబ్బులు, నుదుటి గోవిందనామం పెట్టుకుని నడిచి వస్తూ ఉంటే కృష్ణ పరమాత్ముడిలాగా కనిపించేవాడు ఆ రోజుల్లో. ఇప్పుడు చూడండి ముఖం రైల్లో బొగ్గేసి వాళ్ళలాగా.
ఆడి జోలికి వెళ్ళబాక మంచి ఇంట్లో ఉంటాడు మొండని.
అవునవును, బాగా వేడి ఎక్కువ చేసి
బత్తాలు బత్తాలు నల్ల మందు మింగేసింది, నన్ను మింగేసింది మొండ. ఎలా ఉందో చూడండి, ఒంగోలు ఆవులాగా ఉంది.
నువ్వు ఉన్నావు సెల్ ఫోన్ టవర్ లాగా,
నువ్వు లేవు ఎడారిలో ఒంట్లాగాను,
నువ్వు లేవేటి అడవిలో ఏనుగులాగా,
నువ్వున్నావు అడుగుడిపోయిన సోడా బుడ్లాగాను,
పల్లెటూరులో వాటర్ ట్యాంక్ లాగా ఉన్నావు ముండా.
నువ్వు నువ్వు లేవు పిల్లల్ని కిడ్నాప్ చేసే ముండలాగాను.
అవునవును, మేము కిడ్నాప్ చేసేవాళ్ళం. మరి ఎన్ని తిట్టినా సిగ్గు లేకుండా అక్కడే ఏడుస్తున్నాము. అదే ఉంటే తొంభై ఏళ్ళు అంట, తొంభై ఏళ్ళు.
ఉంటాయి పరిచయాలు.
ఇది వరకండి ఈయన గారు మా ఇంటికి వస్తుంటే అంత దూరంలో ఉండగానే ఇల్లంతా సుగంధ పరిమళాలు వెదజల్లినట్లు సువాసన వచ్చేదండి. ఈ మధ్యకాలంలో ఈడు వస్తుంటే పంది కొక్కులు చచ్చిపోయిన వాసన ముండా.
మొఖం కడిగి వారం రోజులైంది, పేస్ట్కి డబ్బులు లేక ఏం వాసన వస్తుంది?
సిగ్గులేని ముండా కొడక. ఎన్ని నిజాలు ఒప్పుకుంటాడు కూడా మళ్ళా, సిగ్గు ఏమీ లేదు. ఇదంతా గడ్డి మేట కాడ కుక్క వాటం ఏంటిది, కుక్క గడ్డి తిందో ఏదైనా వచ్చి తింటే తినకుండా పాడు చేస్తుంది.
బావే మొండ, నీలే నీలాంటి మొండ చాలా మందిని చూసాం మేము.
చాలా మందిని చూసి వచ్చావని నాకు తెలుసు. అంత తెలియకుండా నేనేం తెలుసుకోకుండా నిన్ను ఇంట్లోకి రానివ్వలేదు. ఆహా, ఏం కులుకుతురావురా. ఆహాహా, ఆడించేటప్పుడు ఆంబోతు కులుకున్నట్టు ఆడు ఉడు కులుకు చూడండి, ఈడు కులుకున్న ఆసనమై ఈడు కులుకంతా నా కొంపలోనే బయటికి వెళ్ళి అసలు అడుగులు కూడా వేయలేడు.
డబ్బు ఇక్కడ ఖర్చు పెట్టాం కాబట్టి ఇక్కడే కొరుకుతాం మేము.
బాగా నీరసంగా కూర్చున్నాడు.
డబ్బు డబ్బు ఇక్కడే పెట్టాం, మరి ఇక్కడే కులుకుతాముండా, అన్ని ఇళ్ళలో ఎందుకు కులుకుతాం?
ఎందుకులే ఎందుకులే మాట మాట. మొట్టమొదటి రోజుల్లో రూపాయి డబ్బులు పెట్టాడు కాబట్టి మర్యాదగా పలకరిస్తానండి. విన్నాడా సరే ఉంది, లేకపోతే ఏ విధంగానైనా ఈ రోజు ఇంట్లోంచి బయటికి పంపించేస్తాను.
మిమ్మల్ని ఏదో అంటుంది.
బాబు గుడివాడ సుబ్బారావు గారు ఏముండ దుప్పట్లో?
అబ్బాబ్బాబ్బా, మాట మర్యాదగానే ఉంది, గుణం గుడిచేది కానీ ఉండదు.
అబ్బాయి తాడి సుబ్బారావు ఇవ్వయ్యా దుప్పట్లా.
కొద్ది మర్యాద తగ్గినట్టు ఉందయ్యా.
ఒరే కిరసరాలు సుబ్బారావు ఏమిరా
అమ్మ నీ అమ్మ, నువ్వు అరే ఏమన్నా?
నిన్నేమిటో నీ బాబునన్నాను, నీ తాతనన్నాను, నీ ముత్తాతనన్నాను.
ఏమని ఏమని ఏమని
అరే అని నువ్వు ఒక లెక్క డబ్బా డబ్బా
డబ్బా డస్కి డస్కి
దొంగ
పడిపోయిన ఒసేయ్ డబ్బులు పుచ్చుకి నన్ను పట్టుకుని అరే అంటావా ఉండా?
అంటాం అంటాం.
నీ అంతస్తు నా అంతస్తు ఏంటి?
ఏమిటా నీ అంతస్తు?
నీ పొజిషన్ ఏంటి, నా పొజిషన్ ఏంటి?
ఏమిటయ్యా నీ పొజిషన్?
పొజిషన్లో ఉన్న ఫ్యామిలీ నాది, పొట్లాలు మోసుకునే ఫ్యామిలీ నీది.
అవునవును,
మోండా మీదకి వస్తావా?
కళ్ళు తెరి కళ్ళు తెరిపించావు నాయన. మంచి సత్యమైన మాట చెప్పావు, చాలా మంచి మాట చెప్పావు.
అంతే, నేను ఎప్పుడు అంతే.
నా కూతురు మేళానికి వెళ్ళొచ్చి మెదలకుండా పడుకుంటే దానికి వేడి వేడి మిఠాయిలు అందించావు.
నేనా
మంచం కింద పడిన చిల్లర చిల్లర డబ్బులు ఏరిచ్చావు.
నేనా
దాని అడుగులంగాలు మంట పెట్టావు. దాని కాళ్ళు పిసిగావరా దొంగ.
ఇవన్నీ మొండ ఎప్పుడు చూసింది?
ఒరే, నా కొంపకొచ్చే వాళ్ళు ఎవరు ఏం చేస్తున్నారో అన్నీ కనిపెడుతూనే ఉంటాను నేను.
ఓసి మొండకారు, కిటికీలోంచి చూసావా? కాపలా ఉన్నామనుకున్నా కానీ కనిపెడతామనుకోలేదే.
ఎలా అనుకుంటావురా కళ్ళు నెత్తికెక్కాయి నీకు?
ఆ కిటికీలోంచి చూసినప్పుడు కొన్ని కనపడి కొన్ని కనపడకుండా పోయినాయా.
ఏమిటి
కాళ్ళు వేపించుకొని మిగతా కూడా పిసుకొని చూడలేదా?
నోర్మై దొంగ ఉండా కొడక.
ఆల్ రైట్, లవ్ అఫేర్స్ అనేకం చేసుకుంటాం.
ఏం చేసుకుంటావు మరి ఇంకెవరికి?
నీకేంటా ఈర్ష్య, నీకేంటో ద్వేషం, నీకేంటో మంట? ఓ అదే నీ బాధ.
ఏది నువ్వా?
నీకు పెట్టలేదనా, నీకు తినిపించలేదనా, నీకు పిసలేదనా ముండ.
ఒక్క దెబ్బ కొట్టానంటే చంపరన్న పళ్ళన్నీ ఊడిపోతాయి ముండా కొడక.
నాశనం చేసేస్తాకుండా
నీ వల్ల ఏమీ కాదు.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడ పంపిస్తా.
ఎంతమంది చెప్పారా ఈ ముక్క?
మళ్ళీ తారు రోడ్డు పక్కన తాటాకులు బాగేసుకొని ఈతాకులు చాపెట్టుకుని పావలా టికెట్ పెట్టుకోవాలేముండా. నీది ఒక బతికేనా?
ముండా కొడక, తార్ రోడ్డు పక్కన తాటాకుల షాప్ మీద పావల టికెట్ పెట్టుకుంటే నన్ను చూసి నువ్వు సంతోషపడదామని నీ ఉద్దేశం.
మొండా పాపాలు ఎక్కువ తట్టా కొట్టారు మరి ఇంకేం చేద్దాం?
ఎంత కుళ్ళు నీ కడుపులో ఉండబట్టే పెద్ద బోదర పొట్ల పెరిగిపోయింది ఆ పొట్ట దొంగ మొండా కొడక.
నాకు అన్నీ తెలుస్తాయి, పొట్ట చూసావు నువ్వు.
ఒరే, నేను పావలా టికెట్టే పెట్టుకుంటాను, నిన్న అక్కడ కూర్చోబెట్టి నీ చేత గుగ్గిళ్ళి అమ్మిస్తాను.
ఎవరో మాకు ఆ కర్మ పట్టుదలే.
పట్టదా? సందకాడ నుంచి ఈ కొంపలోనే తిన్నావు, ఈ కొంపలోనే పోస్తావు, కానీ నీకు ఆ కర్మ పట్టదు.
అవును, ఆహా, మళ్ళీ ఇయ్యాలా?
లేదు ఒకసారి ఉయ్ ఉయ్
సిగ్గులేని ఉండ ఎన్నిసార్లు చూపించుకుంటుంది మొండ.
పెద్ద పనోడు అని.
ఓపుకున్నవాడు ఎన్నిసార్లు వస్తాడే?
అవునవును, ఎరా ముందు వచ్చినంత రాలేదండి ఇప్పుడు.
అరవై సంవత్సరాల అనుభవం ఉంది, రెండోసారి ఎంత తెలీదా మొన్న?
అవునా? నేను చూపిస్తా చూడరాముండా కొడక.
ఓరి ముండ, ఎంత చేసావే ముండ, పది ఎకరాల కొబ్బరి తోట సరిపడవు నీరు చేసింది.
అవునవును,
ఏంటి ఎంత జిగురుగా ఉంది, ఏం తింటుంది ముండా?
నువ్వు పంపించి జీడిపప్పు బస్తాలు.
పద పదహారు సంవత్సరాలు కుర్రాళ్ళు పంపించి పాడు చేసి పంపించేద్దాం ముండా.
నిజమే నిజమే, అంతే.
నేను నీకు ఎంత వస్తానో పైన వస్తావా? వ్యవహారం ఎంతవరకు వచ్చినాక వాళ్ళు అటు ఇటు తేలిపోవాలి.
అవును అవునా?
ఒక వరలో రెండు కత్తులు ఎవడా నా ఫ్యామిలీ నాతో పంపించేది పద.
ఎవరు నీకు ఫ్యామిలీ?
ఎవరా?
ఎవరు నీకు ఫ్యామిలీ? ఎవరు?
ఏ పెట్టు పెట్టిన పెట్టించుకున్నప్పుడు తెలుసు, ఇప్పుడు తెలీదు. చింతామణి నా ఫ్యామిలీ పంపించాయి.
కొడక చింతామణి నీకు ఫ్యామిలీ ఏమిటాయి? ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే ఫ్యామిలీ. నా కూతురు పెట్టావేమో అనుభవించి చచ్చావేమో.
ఏ నేను పెట్టలేదా?
అయినా గోడ దానికి పెట్టిన సొమ్ము గోడకేసిన సున్నం వస్తుంది, వెళ్ళి గీక్కోరా.
ఇంకా నయ్యులి నాకు మళ్ళా ఎలాగెలాగా కులానికి బాగుందారు అయిన కోట్ల రూపాయలు విలువ చేసే మాట చెప్పేవే.
నేను ఎప్పుడు మంచి మాట చెప్తాను,
గోడకేసి సొన్ను బాగుందానికి సొమ్ము తిరిగి రాదా?
రాదు.
మరి నేను ముందు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు ముక్క?
నేను అప్పుడే చెప్తాను, ఇంతకాలం ఇక్కడ ఉంటావట్రా కుక్క.
ఓసి నా ఉల్లిపాయ తొక్క. సరే నీకు పెట్టి మీ అమ్మాయి పెట్టింది తీసేయి, నీకు పెట్టింది ఇచ్చేయి.
కళ్ళు బాగా పైర్లు గమ్మేసినాయి వీడికి, కళ్ళు పైర్లు గమ్మేసినాయి.
ఏ
ఏం కానీ నాకు పెట్టావా నాన్న? ఎప్పుడు పెట్టావు? ఎక్కడ పెట్టావు? ఎంత పెట్టావు?
ఇదేంటంటే బాబు, పెట్టేవాడు ఎవడన్నా పది మందిని పోగేసి మీటింగ్ పెట్టి పెడతాడా?
ఆ కళ్ళు మూసుకుని పెట్టేస్తాడా?
రోజు మొన్న మీ పెట్టిన డబ్బు పోలవరం ప్రాజెక్టు పెడితే ఎప్పుడో పూర్తి అయిపోయింది మొన్న.
నీలాంటి పనికి మాలిన వాళ్ళు అందరూ అలా అనుకోబట్టే అక్కడే ఆగిపోయింది అది.
ఏం పెట్టలేదా? నేనేం పెట్టలేదు.
నీ సొమ్ము నేనేమీ ఎరగను.
ఓ మాలిని, నాది నీ వద్ద ఏమీ లేదా?
ఏ నాయనా ఏమీ లేదే.
నీవు భలే కంత్రిదారిలా ఉన్నావు కానీ బాలసూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నది.
అరిగిపోయిన టేప్ రికార్డు లాగా చూసారా ముండా కొడుకు, నీరసం వచ్చేసింది.
అది నా సొమ్ము కాబట్టి దాని వెనక చూస్తున్నాను.
ఏది ఇదా?
ఇది నాదే, ఇచ్చే.
ఇది నీదా? ఓ రెండు ముండా కొడుకు, అసలు నీ మనసు మంచిదేనా?
మంచిది కాబట్టి మీకు కొంపలకు వచ్చాం మరి.
ఇదేంటి నువ్వు చేయించావా? ఒరే ఆయన మద్దాల ఎర్ర వెంకన్న గారు చేయించాడు రా. నిద్ర వస్తే పడుకో ఏం చేస్తాడు?
ఎర్రంకర్ గారు చేయించారా? గుర్తుందా బాగా?
అయ్యో ఎందుకు గుర్తులేదు, పేరుతో సహా చెప్తే ఆయనే.
గుర్తే. పది మందిలో పెట్టాడా, పక్క తీసుకెళ్ళి పెట్టాడా?
పక్కకి తీసుకెళ్లాల్సిన పని లేదు.
రాత్రిపూట పెట్టాడా, పగల పెట్టాడా?
ఏ ఎన్ని సందేహాలు
ఎందుకే పెద్ద మనుషులు తీసుకొచ్చి రోడ్డు మీద పెడతాం ఉండా.
కదా.
ఆల్ రైట్, దాని సంగతి దాని సంగతి తీసే.
నీది కాదన్నాం.
బాలసూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నది.
ఏది?
మావయ్య గారు పెడుతున్నారు చూడు.
ఎవరు మామయ్య? కృష్ణ ద్వారకావాసం సకల ధర్మవేత్తలారా, సకల ధర్మవేత్తలారా, సభాసీనుల మగపిల్లారా, సభాసీనుల లారా పోతగానులారా సకల బ్రహ్మవేత్త ఏమి జాతకు నాసికాగ్రములు బట్టి ఇచ్చి నన్ను ఎటకు ఏమి జాతకు నాసికాగ్రములు. ఓ దీన బంధులారా, ఓ కృపాశీలులారా, ఓ దీన ఓ కృపాశీలులారా, ఏమి జాతము శరమును గ్రౌచి నన్ను కావగా వేగమెలారా, ఏమి జాతము శరమును గ్రౌచి నన్ను కావగా వేగమెలారా, సకల బ్రహ్మవేత్తలారా, సకల బ్రహ్మవేత్తలారా. కృష్ణ, నేను అపర ద్రౌపదిని, పాహిమాం కృష్ణ పాహిమాం పాహి.
ఏంటమ్మా కృష్ణుడా? ఎవరా కృష్ణుడు?
సాక్షాత్తు ద్వారకా నగర కృష్ణుడు నాయన.
ద్వారకా నగరం కృష్ణుడా లేకపోతే ఆ మామిడి కుదురు బస్ స్టాండ్ ఎదురుగా టీఎంఏ కృష్ణుడా?
కళ్ళు పోతాయి ముండా కొడక, నేను మహాపతివ్రతను.
ఇది మహాపతివ్రత. దీనికి ఎంతమంది మొగుళ్ళు?
అవును
నూరు కోళ్ళు నూకి నూకాలమ్మ నీకు ఎవరు బాగా చూడని మేళాలు చేసిన ఉండాలి కదా, ఆడతాయి పాడతాయి.
నిజమే, అవును.
నా ఇవ్వ, నాదేం లేదా? ఏం లేదా?
ఏమన్నా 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 ఎవరో నేను పిలవను, నువ్వు పిలువు.
ఇవ్వా ఇవ్వా. మీ అమ్మాయిని పిలువు. ఏ నా దగ్గర నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు పిలిచావుగా,
డబ్బు ఉన్నప్పుడు పిలిచాం, అప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి.
పిలవు.
ఇప్పుడే ఉన్నాయి, జేబులు ఖాళీ.
ఖాళీ అయితే చూసేస్తారు బయటికి. పిలవా?
ఇక బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకోవాల్సింది.
నేనే పిలుస్తా. చింతలు చింతామణి ఎట్టుంటా?
ఏ, అక్క స్నానం చేస్తుంది బావా.
ఓ నువ్వు రావే
అలా అన్నా బాగుంది.
చిత్ర. వయసులో చిన్నదానివైన వ్యవహారంలో పెద్దను నేను అన్నది ధర్మబుద్ధిలో.
ఎందులో అట్లా చెప్పు.
నా ఇంటి దగ్గర ఏమి తోసుకుని ఇలా వచ్చా నీ అమ్మ
మర్యాద మర్యాద.
నాలుగు కోస్తా ముండా కొడక.
మీ
ఏమంటావు?
ఏమన్నా ఏట్రా ఏటి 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 ముండా కొడక, నీ అమ్మ అంటామేంటి?
అమ్మగారు
మాకన్నా
మర్యాదగా మాట్లాడు. మాకరపాలెమా మా
మాకన్నపాలెం గ్రౌండ్ రిపోర్ట్ చేసేసింది ముందు ఖాతాలన్నీ నువ్వు పెట్టుకొని
మరే అవునవును
కొట్టేస్తావు నన్ను.
కొడతావా? పిసికేస్తాను.
నువ్వు రావే, నన్ను పట్టుకొని అదే అంది, అదే అడగవే.
ఏమండి ఏడకండి, నేను అడుగుతాను, మీరు బాధపడకండి. ఏమ్మా బావగారు పట్టుకుని అరే బండిరా,
ఒక్కసారి అంది.
అరే ఒరే బండిరా ఒకసారి అందా? నేను మూడు సార్లు అంది కదా.
అడుగు అడుగు.
ఓకే సార్. అరే అని అన్నావా?
అలా అనలేదమ్మా, దుప్పట్లు ఇవ్వి లోపలికి రా అన్నాను.
మరి ఎలా అన్నావు?
ఎలా ఎలాగెలాగా?
బావగారు మీకు కంగారు ఎక్కువ. మా అమ్మ చాలా పద్ధతిగా మర్యాదగా దుప్పటి లెవెల్ లోపలికి రా అంతే సింపుల్గా.
అబ్బా దుప్పట్లేవి రా. ఈ రా ఇందులోది కాదా? ఇది ఇడిపోయిందా? సందులో పెట్టి ఇరికిచ్చేసింది మీ అమ్మ.
ఆ సందులు గొంతులు తెలిస్తే గాని మా ఇళ్ళకి రావడానికి వీల్లేదండి.
ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళు నాదే తప్పను కవే, రోజు ఇదే గొడవే.
నీదే తప్పు.
నేను రావటం, మీ అమ్మ రావటం, నేను పోవటం. ఏ నాకు మాత్రం డబ్బులు కాదా? నేను మాత్రం కష్టపడి చెమటొచ్చిన డబ్బులు కాదా?
అయ్యయ్యో, చెమట మాత్రం ఎక్కువ పడుతుంది.
ఎంతో హుషారుగా రావటం, హుషూరు అంటూ పోవటం.
అవును,
ఇదేంటో తేల్చుకుందామని ఫోన్ చేసుకుని వచ్చే ఫోర్ డేస్ బ్యాక్. మీరు ఎవరో లేరు ఇంటి దగ్గర, ఎక్కడికి వెళ్ళారు?
మద్రాసు వెళ్ళాం బావగారు.
మద్రాస్.
ఎస్
ఏ మాకన్న పాలెం అంత అయిపోయిందా?
కాదు
సినిమాల్లో పాటలు పాడడానికి తీసుకెళ్ళాను పిల్లలిద్దరు నేను.
ఇచ్చారా రికార్డు?
ఇచ్చాం,
మరి మీరు
ఇచ్చామండి.
నన్ను వద్దన్నారులేండి.
వద్దన్నారండి.
ఎవడాడు?
ఎవరో తుఫాన్ గారంట.
తీసేవాడు.
వాడి ముఖం వాడికని తెలిసి భవిష్యత్తులో మీ రికార్డులుగా మరి నీ మీద ఉంది తప్ప నువ్వు అరే ఉన్నాయి అంగిళ్ళు పడిపోయాను. కానీ నువ్వు అంటే నాకు ఎప్పుడైనా I love యూనే.
అవును అమ్మా,
అక్కడ ఇచ్చిన రికార్డు పాడు.
అమ్మ
ఈ భారం దించుకుందామే.
డబ్బు లేదని ఆలోచించద్దు. మా మా ఇంటికి చక్రాల ఇచ్చేసి మీ ఇంటికి డొల్లించుకొచ్చేస్తా.
డబ్బులు ఇస్తావా?
అదే అదే అన్నీ అబద్ధాలే.
అలాగైతే ఓకే.
ఇంటికి చక్రాల.
మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో నీ మనసే ఓకే.
Yeah
yeah yeah yeah yeah yeah yeah yeah yeah ఓ మా దేశం వచ్చిన వాడా, మా బొమ్మని మెచ్చిన వాడా, మా దేశం వచ్చిన వాడా, మా బొమ్మని మెచ్చిన వాడా, తరతరాల అందాల తలకాలు చందాల, తరతరాల అందాల తలకాలు చందాల, కావాలా మస్క మస్క చీకటిలో తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో నీ మనసైన దొరుకుతుంది, మనసైన దొరుకుతుంది. ఓకే
యా అదేంటో పోస్ట్ ఏడు చూడండి. పోస్టు.
ఎవరో చూడరా ఏంటి?
బావగారు, మీకే పోస్ట్. మీ నాన్నగారు పోయారంట.
అవును, దుబాయ్ వెళ్తాను, వెళ్ళాడు.
అబ్బాబ్బా, మీ నాన్నగారు చచ్చిపోయారటండి.
కాదు,
డాడీ ఫాదర్ మయ్యిపోయి నేనుంటే కైపు చూపు చూద్దండి కొండ.
కాదు, ఎంత శృతిపక్కంగా కాడసీని హరిశ్చంద్రులాగా ఏడుస్తున్నావురా ముండా కొడక.
హరిశ్చంద్రుడా ఆయన కొడుకు పోయాడు, మాకు అయ్యిపోయాడు.
అవును,
సబ్జెక్ట్ తేడా ఉంది.
ఏమిటి తేడా?
ఈ అదో కొడుకు పోతే ఏంటి, మళ్ళీ పెళ్లి చేసుకుని గట్టిగా కష్టపడితే సంవత్సరానికి ఇద్దరు కొడుకులు సంపాదించవచ్చు, ఇద్దరు కొడుకులు సంపాదించవచ్చు.
సంవత్సరానికి
అయిపోతే వస్తాడా? అయ్యా
మీ నాన్నగారు చచ్చిపోయింది మీ ఇంటి దగ్గర. మీ ఇంటికి వెళ్ళి ఏడవండి. నా కొంపలో ఏడుపులు వినపడ్డానికి వీల్లేదు.
ఎందుచేత?
పెద్ద మనుషులు వచ్చే కొంపిది.
ఏది ఇదా?
ఆ
ఇది పెద్ద మనుషులు వచ్చే ఇల్లు ఇది, బుద్ధి లేని వచ్చే ఇల్లు ఇది.
మరి బుద్ధి లేనోళ్ళు వచ్చే ఇల్లు అని తెలుసుకున్నావుగా, బుద్ధి లేకే ఇక్కడికి వచ్చావు కదా.
ఎందుకు వచ్చావు?
ఇంకెప్పుడు రాక ఇంట్లో కనపడితే రెండు కాళ్ళ వెనక్కి కొట్టేస్తాను మొండా కొడక.
ఇక్కడ ఆడకూడదు, నా డబ్బులు ఇక్కడ ఆడవాలి,
ఏడవకండా అగుగాక
ఇక్కడ ఏడవాలి.
నేను ఇంటికి వెళ్ళి ఆడవాలి.
అంతే.
నన్ను ఎప్పుడు ఆడనిచ్చారు ఇక్కడ?
ఇప్పుడు ఏడు, ఇప్పుడు ఇప్పుడు.
నన్ను ఎప్పుడు ఆడ?
బాబాయ్ పూలు కూర్చున్నాడు.
మంచి మంచి డైలాగ్.